మానవ వికాస వేదిక ఉద్యమ నాయకుడు యాకూబ్ గారికి ఇద్దరు పాపలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నారు. ఆయన నిన్న తప్పిపోయాడు తప్పిపోయాడు అని ఆఖరికి చనిపోయి మిగిలాడు. ఈ ఒత్తిళ్ళు ఇంకొకటి, ఇవాళ పొద్దున్నే న్యూస్ పెట్టగానే 10వ తరగతి అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. బిల్డింగ్ పైనుంచి దూసిక్కి నర్సింగ్ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఈ అమ్మాయిలకే ఎందుకు వస్తుందో ఇలాంటి సమస్యలు అర్థం కావట్లా. ఏది ఏమైనా ఈ ఒత్తిళ్ళ నుంచి బయటపెట్టడానికి, అనేక ఒత్తిళ్ళ నుంచి మనిషి అన్నాక కష్ట సుఖాలు ఉంటాయి. కానీ పసిపిల్లల నవ్వుల్లో ఉన్న సంతోషము, తాతమ్మల బోసి నవ్వుల్లో ఉన్న ఆనందము, దానంలో ఉన్న ఆనందము, అమితానందము, ప్రకృతిలో ఉన్న ఆహ్లాదము అనుభవిస్తేనే ముందు తరాలకి మన సంతోషాలను పంచగలం. అందుకనే మన ఒత్తిళ్ళ నుంచి బయటపడడానికి నక్లెస్ రోడ్లో ఉన్నటువంటి పీపుల్స్ ప్లాజాలో ఉన్న ఈ ఉద్యానవన నక్లెస్ దీన్ని చూసొచ్చాను. తాత్కాలికంగా పెట్టారు. రైతుల శ్రమ విలువ అక్కడ చాలా బాగా, చాలా విలువగా అనిపించింది. ఇవాళ ఆదివారమే కాబట్టి 9-10 గంటల దాకా ఉంటుంది. ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు ఈ ఒత్తిళ్ళ నుంచి బయటపడడానికి తప్పనిసరిగా వెళ్ళి చూసిరండి. ఈ అవకాశం అయిపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా దొరకదు.